ఎట్టి పరిస్థితిలోనూ మౌనంగా ఉండాల్సిన సందర్భాలు ఏంటో తెలుసా? నెంబర్ వన్, అక్కడ జరుగుతున్నటువంటి పూర్తి విషయం తెలియనప్పుడు మౌనంగా ఉండటమే మంచిదండి. మిడిమిడి జ్ఞానంతో జొరబడ్డారనుకుంటే మీ పరువు, విలువ, మర్యాద మొత్తం పోతాయి. ఇక నెంబర్ టూ, మీ యొక్క మౌనం మీ బంధాలను కాపాడుతుంది అక్కడ అంటే మీరు అక్కడ మౌనంగా ఉండటమే మంచిది. ఇక నెంబర్ త్రీ, మీ భావోద్వేగాలను మీరు కంట్రోల్ చేసుకోలేకపోతున్నారా? అలాంటప్పుడు సైలెంట్గా ఉండటమే మంచిది. అంటే కోపాలని, బాధని ఇలాంటివన్నీ కూడా బయటికి ఎలగక్కే కన్నా అలాంటప్పుడు సైలెంట్గా ఉండటమే మంచిది. ఇక నెంబర్ ఫోర్, మీరు అక్కడ మాట్లాడటం వల్ల గొడవలు జరిగేలాగా ఉన్నాయా? అయితే మీరు అక్కడ సైలెంట్గా ఉండటమే మంచిది. ఇక నెంబర్ ఫైవ్, మీరు అక్కడ మాట్లాడటం వల్ల అవతల వాళ్ళ మనసు నొచ్చుకుంటుంది, వాళ్ళు బాధపడతారు అని మీకు ఏ మాత్రం అనిపించినా కానీ అక్కడ మీరు సైలెంట్గా ఉండటమే మంచిది. మీకు కోపం కట్టలు తెంచుకొని వస్తుందా? అలాంటప్పుడు మాటల కంటే కూడా మౌనం చాలా ఉత్తమం. ఎట్టి పరిస్థితిలోనూ ఈ ఆరు విషయాల్లో మౌనంగా ఉంటే మీ విలువ, మర్యాద, ప్రేమ అన్నీ కాపాడుకున్న వాళ్ళు అవుతారు. కాబట్టి ఈ ఆరు విషయాల్లో మౌనంగా ఉంటారా? ఉంటాం అనుకున్న వాళ్ళు కామెంట్ సెక్షన్లో ఎస్ అని కామెంట్ చేయండి.